న్యాల్కల్ మండలం మల్గి గ్రామంలో ఒక రసాయన పరిశ్రమ స్థాపన కోసం ప్రజాభిప్రాయ సేకరణ ఏదైతే జరపడం కోసం ఇక్కడ అధికారులు వచ్చారో వారందరికీ ఈ వేదిక ద్వారా గ్రామ ప్రజలందరూ పూర్వ తిరస్కరించడం జరిగింది. అందులో భాగంగా దీనికి ప్రధానమైన కారణాలు ఏమిటంటే, ఇదే నియోజకవర్గంలో ఉన్నటువంటి పిరమల్ ఫార్మా పరిశ్రమ ఈ ప్రాంతానికి ఈ విధంగానే ప్రజాభిప్రాయ సేకరణ వచ్చి ప్రజలను మాయమాటలు చెప్పి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి వచ్చి ఉద్యోగాల పేరు మీద కంపెనీలు స్థాపించిన తర్వాత ఆ గ్రామంలో ఇంటికొక రోగి, ప్రతి ఇంట్లో ఒక రోగి, సుమారు 25 మంది కిడ్నీలు ఫెయిల్ అయి చనిపోయినారు, ఒక 5-6 మంది పెరాలసిస్తో చనిపోయారు, 5-6 మంది క్యాన్సర్తో చనిపోయారు. ఇట్లా పక్క గ్రామంలో జరిగిన సంఘటనను చూసిన తర్వాత కూడా ఈ ప్రాంతంలో ఇంకా రసాయన పరిశ్రమలు పెడతాము, స్థాపిస్తామని ఎవరైతే వస్తున్నారో అది భ్రమనే. కాబట్టి ఇక్కడ ప్రధానంగా ఇంకో ప్రచారం జరుగుతూ ఉన్నది, జహీరాబాద్ నియోజకవర్గంలో పరిశ్రమలకు వ్యతిరేకమని. పరిశ్రమలకు వ్యతిరేకం కాదు. Mahindra and Mahindra tractor plant వచ్చింది, మహీంద్రా అండ్ ఫ్యాక్టరీ వచ్చింది, మేము ఎప్పుడు దానికి వ్యతిరేకించలే. ప్రజలకు నష్టం చేసే పరిశ్రమలు తీవ్రంగా వ్యతిరేకిస్తాం. అందులో భాగంగా ఈ రసాయన పరిశ్రమలు వచ్చి ప్రాణాలు గాలిలో కలుస్తున్న ప్రభుత్వాలు వాళ్ళ యొక్క సిఎస్ఆర్ ఫండ్స్ కోసమో ట్యాక్స్ల కోసమో కకృతి పడి దానికి సంబంధించిన ప్రభుత్వ శాఖలు ఏవి కూడా పనిచేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం మూలంగా ప్రజల ప్రాణాలు గాలిలో కలుస్తూ ఉన్నాయి. కాలుష్య నియంత్రణ మండలి వాళ్ళు ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ జరిపింది, కానీ రేపొద్దున కాలుష్యమైందంటే ఈ పరిశ్రమల దరిదాపులకు కూడా రారు వాళ్ళు. తాయిలాల కమ్ముడు పోయే వ్యవస్థలు, తాయిలాల కమ్ముడు పోయే అధికారులు ఉండడం మూలంగా ఈ ప్రాంతంలో ప్రజల ప్రాణాలు గాలి గలిచిన పట్టించుకునే నాదుడే లేడు. అలాగే ఇదే విధంగా దిగ్వాల గ్రామం కానీ, ఇటు బుధేర ప్రాంతంలో కానీ, పటాన్చెరు ప్రాంతంలో జరిగిన సంఘటనలు మన కళ్ళ నిలువెత్తే సాక్ష్యంగా ఉన్నప్పటికీ మరో పరిశ్రమ స్థాపిస్తామని ఈ ప్రాంతానికి రావడం ఈ ప్రజలందరూ తీవ్రంగా వ్యతిరేకించారు. ప్రజల అభిప్రాయాన్ని గౌరవించి ఈ ప్రాంతంలో రసాయన పరిశ్రమ రాకుండా చూడాల్సిన బాధ్యత అధికారులపైన ఉన్నది. ఒకవేళ వస్తే కనుక భారీ ఎత్తున ఉద్యమాలు చేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులందరూ ప్రజల అభిప్రాయాన్ని గౌరవించి ఈ పరిశ్రమ రాకుండా చూడాలని ప్రజల తరపున ప్లస్ అందులో మేము బాధితుడిగా కూడా ఈ పరిశ్రమను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.